హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ ఇంటికి వచ్చాను. పేరు కృప. మా మరద, రెండో మరదలు ఫ్రెండ్, ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సంతోషం అనిపించింది. ఎంత సంతోషం అంటే 105 సంవత్సరాల అత్తగారిని చూసుకునే ఈవిడ పేరు జనాబాయి, మా అమ్మ పేరు. ఇద్దరు ఆ కొడుకు కోడలను చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ రోజుల్లో కొంచెం వాళ్ళు ఉద్యోగంలో స్థిరపడగానే తల్లిదండ్రిని ఎక్కడో వదిలేసి, వృద్ధాశ్రమాల్లో వదిలేసి అమెరికాలో ఇక్కడ వెళ్ళిపోతున్న ఈ రోజుల్లో అమ్మని 105 సంవత్సరాలు ఇంత జాగ్రత్తగా కంట్లో చంటి పిల్లలా చూసుకుంటాను ఈ కొడుకు కోడలను చూస్తే చాలా సంతోషం అనిపించింది. భగవంతుడు, ఎందుకంటే ఈ అమ్మని చూసుకునే విధానంలోనే భగవంతుడు వాళ్ళిద్దరికి మంచి ఆయురారోగ్యాలు ఇస్తాడు. అలాగే నేను కూడా ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, భగవంతుడు ఇంత చక్కటి కొడుకు కోడల్ని ఇచ్చినందుకు వీళ్ళిద్దరికి మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని, అలాగే వీళ్ళకి చక్కటి కొడుకున్నాడు, ఆ అబ్బాయి మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. Thanks నాన్న, thank you very much. Thanks Krupa. ఎందుకంటే ఇంత అమ్మని చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. ఏ ఇంట్లోనూ ఇలాంటి, ఎందుకంటే దేవుడి గది ఉంటుంది, బెడ్రూమ్లు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి, కానీ తల్లిదండ్రులు మాత్రం ఇంట్లో ఉండట్లేదు. అమ్మ చాలా అదృష్టవంతురాలు. Thank you.